ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, కొట్టి పారేయకుండా నీ Sai చెప్పేది జాగ్రత్తగా రెండు నిమిషాలు విను బిడ్డ. ఎవ్వరికీ చెప్పకుండా ఒంటరిగా నువ్వు మాత్రమే విను. ఎందుకంటే ఇది కేవలం నీకోసమే, నీ జీవితానికి సంబంధించింది. ఇప్పుడే విను బిడ్డ అని బాబాగారితే చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఎవరితో చెప్పకుండా ఒంటరిగా నువ్వు మాత్రమే వినుబిడ్డా. ఇది నీ జీవితానికి ఒక ముఖ్యమైన మాటమ్మా. చూడమ్మా, జీవితంలో నువ్వు ఎంత సంపాదించినా సరే గతాన్ని కొనగలిగే ధనవంతులంటూ ఈ లోకంలో ఎవరూ లేరు కదా. గతాన్ని తలుచుకొని తలుచుకొని బాధపడుకు తల్లి. ఇప్పుడు వర్తమానంకిరా, జరిగేవన్నీ చూడు, అసలు ఏం జరుగుతున్నాయో చూడు. నీ చుట్టూ ఎన్ని కుళ్ళు కుతంత్రాలు జరుగుతున్నాయో కళ్ళు తెరిచి చూడమ్మా. నీ ముందేమో అందరూ నవ్వుతూ బానే మాట్లాడుతున్నారు, మరి నీ వెనక గోతులు తవ్వేస్తున్నారు. జాగ్రత్త తల్లి. నువ్వు ప్రతిసారి కూడా ఓడిపోతున్నావని బాధపడే బదులు ఒక్కసారి ఆలోచించు తల్లి. అసలు ఎందుకు ఓడిపోతున్నాననే అన్వేషణలో నువ్వు మునిగితేనే ఓటమిని వంక ఒక్కసారి కూడా తొంగి చూడదు బిడ్డా. నువ్వు అలా కాకుండా ఓడిపోయిన దాని గురించి నేను ఓడిపోయాను, అసలు ఎందుకు ఓడిపోయాను, ఎలా ఓడిపోయాను అని చెప్పి ఇదే ఆలోచిస్తున్నావే కానీ అసలు ఏ కారణం వల్ల నేను ఓడిపోయాను, ఏ తప్పు చేయడం వల్ల ఓడిపోయాను అని నువ్వు తెలుసుకొని గ్రహించి ఇంకొకసారి ప్రయత్నించు. నువ్వు చేసిన తప్పుని, గతంలో చేసిన తప్పుని మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడు. అలా నువ్వు జాగ్రత్తగా ఆచితూచి ముందుకు వెళ్ళావు అంటే విజయం ఎందుకు రాదు చెప్పు. తానుగా నిన్ను వెతుక్కుంటూ నీకు ఎదురొస్తుందమ్మా. కాబట్టి నువ్వు చేసే తప్పు ఏంటో తెలుసుకొని దాన్ని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళు. జీవితం ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది బిడ్డా. ఒక్కటి చెప్పనా తల్లి, పరిస్థితులు ఇప్పుడు నీకు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం నువ్వు నీలానే ఉండటమే అసలైన ధైర్యం అంటే, అసలైన వ్యక్తిత్వం కూడా అంతేనమ్మా. పరిస్థితులకి తగ్గట్లుగా నువ్వు కూడా మారుతూ ఉండాలి తల్లి. అలా కాకుండా నాకు ఆ రోజులే బాగున్నాయి, నాకు అలానే నచ్చింది, నేను ఇలానే ఉంటాను అంటే ఎలా చెప్పు? గడియారం ఎప్పుడు ఒక్క దగ్గరే ఆగిపోతుందా? కాలం ఎప్పుడు ఒకే దగ్గరే ఆగిపోతే ఎలా? మారుతూ ఉండాలి కదా. అలానే నువ్వు కూడా కాలానికి తగ్గట్టు మారుతూ ఉండాలి. అప్పుడే నీకు కూడా నలుగురిలో మర్యాద ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది, హాయిగా ఉండగలవమ్మా. చూడు బిడ్డా, ఎవరో నీకు కొంతమంది విలువ ఇవ్వడం లేదు అని నీ విలువేమన్నా తగ్గిపోతుందా చెప్పు?
నీ జీవితం నీకు ఎంతో అపురూపమైనదమ్మా. విలువలేని అలానే విలువ ఇవ్వని వారి కోసం అలాంటి మనుషులకి నువ్వు దూరంగా ఉంటేనే నీ విలువ ఏంటో వాళ్ళకి కళ్లకు కట్టినట్లు స్పష్టంగా అర్థమవుతుంది తల్లి. కాబట్టి వాళ్ళు విలువనివ్వలేదు బాబా, వీళ్ళు నాతో మాట్లాడలేదు బాబా, వాళ్ళు నాతో మాట్లాడలేదు బాబా, నేను ఏం చేశాను అని చెప్పి నువ్వు అనుక్షణం బాధపడుతూ కూర్చోకు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలిసే రో తెలిసే రోజు నీకు ఖచ్చితంగా వస్తుంది తల్లి. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు చాలు. మిగతావన్నీ కూడా నేను చక్కబెట్టేస్తాను. నీ బాబాని నేను చెబుతున్నాను కదా, ఇక ఏ మాత్రం కూడా దిగులు పడకమ్మా, ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఎవరి కోసమో నీ జీవితాన్ని నువ్వు ఆపేసుకుంటాను అంటే ఎలా తల్లి? నీ జీవితం నీకు ఎంత ముఖ్యమో, నీ కుటుంబానికి ఎంత ముఖ్యమో నువ్వు ఒక్కసారి ఆలోచించు. ఎవరి కోసం కూడా నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎవరి కోసం కూడా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు తల్లి. నువ్వు ఎప్పుడూ నీలానే ఉండు, ధైర్యంగా ఉండు తల్లి. చూడమ్మా, ఎప్పుడు కూడా ఒకరి సాయం కోసం అస్సలు ఎదురు చూడకు. ఒకరికి నువ్వే సాయం చేసే స్థాయికి ఎదగడానికి నువ్వు ప్రయత్నించు. ఆ ప్రయత్నంలో నీకు తోడుగా, నీకు పక్క బలంగా, నీ పక్కనే నీ Sai తండ్రి నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. అసలు నువ్వు ఒకరికి సాయం చేస్తూ ఉంటే నీ సాయం చేసే చేతుల్లో నేను కూడా ఒక చెయ్యి వేస్తాను. ఇంకా సాయం తీసుకునే వాళ్ళల్లో కూడా నీ బాబా ఉంటారు అని గుర్తించు తల్లి. ఒకవేళ నీ దగ్గర సాయం చేయడానికి ఏదీ లేదా, మాట సాయం చెయ్యి. అది కూడా లేదు బాబా, నా మనసేం బాలేదు అనుకున్నప్పుడు లేదు అని మౌనంగా చెప్పాలి, కానీ కఠినంగా వాళ్ళని కసురుకోకూడదు తల్లి. ఈ విషయం నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోమ్మా. అసలు ఈ రోజుల్లో తలరాతలో కాసులే లేకుంటే అసలు మన జీవితాన్ని రాశిఫలాలు కూడా మార్చలేవు. నిజమే కదా తల్లి? జీవితం గురించి నీకు రెండు ముక్కల్లో చెప్పానా? కళ్ళకు నచ్చింది చేతికి రాదు. అలానే నీకు నచ్చింది అంటే మనసుకు నచ్చింది నీ జీవితంలోకి రాదు. అసలు ఇదే తల్లి జీవితం అంటే. ఈ విషయం తెలుసుకున్న వాళ్ళు, గుర్తించిన వాళ్ళు జీవితాన్ని సులువుగా దాటేస్తున్నారు, సంతోషంగా జీవిస్తున్నారు. మరి ఈ విషయం తెలుసుకోలేని వాళ్ళేమో ఇంకా ఇంకా సమస్యల్లోనే ఉంటున్నారు, ఇంకా ఇంకా అక్కడక్కడే కొట్టుమిట్టాడుతున్నారు. ఏం చేస్తాను చెప్పు తల్లి? వెళ్ళిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేం కదా. జరిగిపోయిన గతాన్ని ఎలా మార్చగలం చెప్పు? మరి ఎందుకు అక్కడే ఆగిపోవడం? కాలం నేర్పిన పాఠం ముందుకి ఎలా వెళ్ళాలో ఖచ్చితంగా నీకు చెప్పింది కదా. ఒక్కసారి నువ్వు ఆలోచించు తల్లి, నీకు అర్థమవుతుంది.
చూడమ్మా, ఎప్పుడు ఎవరిని కూడా నీ మాటలతో కానీ చేతలతో కానీ ఒక్కరిని కూడా ఏడిపించకు. ఏ కన్నీటి ఉసిరైనా సరే వెన్నంటి వెంటాడి మరీ ఖచ్చితంగా నిన్ను వేటాడుతుంది బిడ్డా. అది ఇప్పటికే కాదమ్మా, జన్మ జన్మల వరకు కూడా కర్మఫలమై ఉంటుంది అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఎప్పుడు ఎవరిని కూడా బాధ పెట్టకు. ఆ ఉసురు నీకు తగిలింది అంటే కోలుకోవడం చాలా కష్టం. అలాంటి పొరపాటు నువ్వు చేయకూడదనే ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను బిడ్డా. ఈ మాటని నీ మనసులో ఒక మొక్కలా నాటుకో అమ్మా. జీవితంలో అతి ప్రమాదకరమైనది ఏంటో తెలుసా బిడ్డా? దుఃఖం. దాన్ని నువ్వు దిగమింగడం నేర్చుకోవాలమ్మా. అలానే అతి భయంకరమైనది ఏంటంటే నిరాశ. దాన్ని నువ్వు ఎప్పుడూ కూడా అస్సలు పట్టించుకోవద్దు తల్లి. అన్నిటికంటే కూడా అతి నీచమైనది అసూయమ్మా. దాన్ని నువ్వు ఏమాత్రం కూడా అస్సలు లక్ష్య పెట్టకు. అర్థమవుతుందా? జీవితం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరూ చెప్పలేరు తల్లి. రోజులు ఎలా అయితే మారుతూ ఉంటాయో, కాలం ఎలా అయితే మారుతూ ఉంటుందో, జీవితం కూడా అలానే మారుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీకు తోడుగా నీ సాయిని లేనా చెప్పు. నీ వెంటే నేను నిన్ను అనుసరిస్తూ నీ పక్కనే నడుస్తూ ఉంటానమ్మా. నీ జీవితాన్ని మంచిగా మార్చే బాధ్యత నేను తీసుకుంటాను కదా. ఆఖరిగా ఒక్కటి తల్లి, నీ బంధం నీతో ఎప్పటికీ శాశ్వతంగా ఉండాలి అంటే బంధం దగ్గర బెట్టు చేయకుండా ఒక మెట్టు దిగితేనే ఆ బంధం అక్కడ శాశ్వతంగా నిలుస్తుంది. నీ జీవితం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. నీ Sai చెప్పింది అర్థమైందా? ఇక ధైర్యంగా ఉండు, అన్నిటినీ నేను మారుస్తాను అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.